అన్ని మోసపూర్తి వాగ్దానాలు చేసేసి అధికారాలకు వచ్చిండు. అంటే వాళ్ళు అధికారాలకు వస్తారనుకొని వాళ్ళు చెప్పలేదు, రామనుకొని వాళ్ళకి ఏ దోష అది వాగ్దానాలు చేసిండు. ఇప్పుడు వాగ్దానాలకు వచ్చిండు. వాగ్దానం చేసి వాగ్దానాన్ని నెరవేర్చుకోకుండా ఇప్పుడు ప్రజలందరూ మోసం చేస్తున్నారు. ప్రజలు కూడా అందరూ అసలు ఏం జరుగుతుందని ఆలోచిస్తున్నారు. త్వరలోనే స్థానిక సంస్థల వాళ్ళకు బుద్ధి చెప్పడానికి అందరు రెడీగా ఉన్నారు. ఇక్కడ ఏడ చూసినా కానీ మన దయన చేసిన అభివృద్ధి పనులు తప్ప వాళ్ళు ఇంతవరకు తట్టెడు మట్టి తీసింది లేదు, ఆడ పోసింది లేదు. ఏడ చూసినా రోడ్లు కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, అదే అలాగే కులాలకు సంబంధించిన కమ్యూనిటీ హాల్ కానీ, వేదికలు కానీ, ఏదైనా రైతు వేదికలు కానీ, ఏది చూసినా ప్రతి మార్కు మన బీఆర్ఎస్ పార్టీ మన దయాన్నదే కనపడుతుంటుంది. ఏ చూసినా కానీ ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పి ఇది ఇస్తాం అది ఇస్తాం అని చెప్పి మనకు మొన్న కూడా చూసినాం, రైతులకు యూరియా బస్తాలకు మళ్ళా వెనకటి రోజులు వచ్చేసినాయి, చెప్పులు పెట్టి లైన్లో నిలబడే పరిస్థితి వచ్చింది. వాళ్ళు ఏం చేయరు, ఎందుకంటే వాళ్లకు రైతుల మీద ప్రేమ ఉండదు, ఉండేదంతా ప్రేమ అంతా డబ్బు మీద తప్ప వేరే యా ఉండదు, ఏం లేదు. ఇది ఎవడన్నా విమర్శిస్తే నలుగురు చిల్లరగాలం పెట్టుకొని ప్రెస్ మీట్ పెట్టుకొని వాళ్ళతోని మాట్లాడిపిచ్చుడు, తిట్టుడు, ఉరికిస్తాం, పరిగెట్టిస్తాం, కొట్టిస్తాం, ఈ తప్ప వాళ్ళకు అభివృద్ధి అన్నదే తెలియదు. అభివృద్ధిలో ఉరుకుతాం అని చెప్పారు, పరిగెడతాం అని చెప్పారు. మనుషులు ఎవరైతే మీరు ఎందుకు చేస్తున్నారు, ఎందుకు వాటర్ వస్తలేదు, మన శ్రీరామ్ సాగర్ది మన దయాన్న ఉన్నప్పుడు ఫుల్ వాటర్ ఉన్నది, ఇప్పుడు ఎందుకు వస్తలేదు అని అడిగితే దాని మీద ప్రెస్ మీట్ పెట్టేసి మేము ఉరికిస్తాం, పరిగెట్టిస్తాం, కొడతాం అంటే ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు ఉరికిచ్చి పరిగెత్తిచ్చి కొట్టిన రోజులు లేవా ఉద్యమాల? వాళ్ళు ఏదో అది ఏదో అనుకుంటారు వాళ్ళు, ఎందుకంటే మన సంస్కారం ఉన్నది కాబట్టి అలాంటి మాటలు మాట్లాడడం. వాళ్ళకి ఆ సంస్కారం లేదు కాబట్టి అభివృద్ధి మీద చేయండి, మీకు అధికారం ఉన్నది, ఇంకా త్రీ ఇయర్స్ ఉన్నది, అభివృద్ధి పనులు మీద చేయకుండా ఏమన్నా అంటే దయాన్నను ఉరికిస్తాం, దయాన్నను కొడతాం, ఇయే ఇక ఉరికిచ్చుడు కొట్టించులు ఇక మన బీఆర్ఎస్ పార్టీ కొత్తగా చేయడం కాదు, కానీ మన సంస్కారం ఉన్నది కాబట్టి అలా మాట్లాడతలేము. ఇక్కడ ప్రతి ఒక్కరూ మనందరం కష్టపడి మన గులాబీ జెండా రెపరెపలాడించి మన సత్తా ఏందో మనం చూపెట్టాలి. ఎందుకంటే మనకు అన్ని రకాలు ఇప్పుడు అనుకూల పరిస్థితులు ఉన్నాయి. మనకు అన్ని ఇక్కడ ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, సర్పంచ్ కానీ, వార్డు మెంబర్లతో సహా అన్నీ మనం గెలిచి మనకు రాయపర్తి మండలం దయానక కానుకగా ఇద్దామని చెప్పేసి మీ కార్యకర్తలు, నేను కార్యకర్తని, నేను దయాన కామిస్తున్నా.